అందరికీ నమస్కారం. నా పేరు J Eliezer, district project manager, Andhra Pradesh community manager naturalfarming రైతు సాధికార సంస్థ, కాకినాడ జిల్లా. ఈరోజు కాకినాడ జిల్లా ఏలేశ్వరం గ్రామానికి చెందిన రాజారత్నం అనే రైతుని కానీ కలుసుకోవడానికి వచ్చాం. ఇతను యువ రైతు. ఇతను PMDS సాగు చేసి మరి అందులో ఉన్న ప్రయోజనాల గురించి, తన అనుభవాల గురించి చెప్తారు, తెలుసుకుందాం.
నమస్కారం అండి. నా పేరు కె రాజారత్నం, కాకినాడ జిల్లా ఏలేశ్వరం గ్రామం రైతునండి.
రాజారత్నం, PMDS చేపట్టక ముందు ఏ పద్ధతిలో ఈ పంటలు సాగు చేసేవారు?
సార్, PMDS వేయకముందు మేము పచ్చిరొట్ట ఎరువు జీలుగా ఒకటి వేసేవాళ్ళమండి, జొనుము ఒకటి వేసుకునేవాళ్ళండి, పిల్లి బెసరు వేసుకునేవాళ్ళం. దానివల్ల పోషకాలు కొంచెం తక్కువగా ఉండేవండి. దానివల్ల తక్కువగా ఉండడం వల్ల ఏంటంటే మేము DAP కానీ యూరియా కానీ కొంత వేసేవాళ్ళమండి సార్.
రాజారత్నం, PMDS అంటే ఎప్పుడైనా విన్నారా? దాని యొక్క అర్థం గురించి తెలుసుకున్నారా? మీ ఉద్దేశం ఏంటి?
PMDS అంటే pre monsoon dry sowing sir. అది మనం ఖరీఫ్ ముందు రబీ అయిపోయిన తర్వాత మనం ఏప్రిల్ అంటే ఋతుపవనాలు ఆరంభించే ముందు మనం వేసుకుంటాం సార్. 18 నుంచి 31 రకాలు వేసుకుంటాం సార్. దానివల్ల ఏంటంటే మనకి భూమిలో ఉన్న పోషకాలు అనేవి పెరుగుతాయి సార్.
మీరు PMDS చేస్తానంటున్నారు, అదేవిధంగా అది ప్రయోజనం ఉందన్నారు. మీరు ప్రారంభంలో ఎన్ని రకాల విత్తనాలు వేసేవారు?
మేము 2018లో నవధాన్యాలు 9 రకాలు వేసుకునేవాళ్ళం సార్. తర్వాత 18 రకాలు వేసుకున్నాం సార్. ఇప్పుడు 24లో 31 రకాలు వేసుకున్నాం సార్.
గత ఏడాది PMDS ఎన్ని రకాల విత్తనాలతో సాగు చేశారు?
గత ఏడాది 31 రకాల విత్తనాల PMDS సాగు చేసాం సార్. ఆకుకూరలు, పెసలు, మినుములు, బొబ్బర్లు, ఉలవలు, అలాగే ఒక తీగజాతి, అలాగే దోసపాదులు, ఇలాంటివి ఒక 31 రకాలు సాగు చేసాం సార్ మేము.
మరి వచ్చే ఖరీఫ్కి PMDS ఎన్ని రకాల విత్తనాలతో సాగు చేస్తారు?
రానున్న ఖరీఫ్ సీజన్కి మేము 41 రకాల విత్తనాలు PMDS సాగు చేయాలనుకుంటున్నాం సార్.
రాజారత్నం, మరి మీరు PMDS సాగు చేస్తున్నాము అని చెప్పారు. ఈ PMDS వలన ప్రయోజనాలు ఏంటి?
PMDS వేయడం వల్ల కలుపు తగ్గింది సార్, భూమి గుల్లబారింది సార్, జీవవృత్తికల వాడకం తగ్గింది సార్, తర్వాత ఆదాయం పెరిగింది సార్ మాకు.
PMDS వేయడం వల్ల మీకు వచ్చిన రాబడి గురించి చెప్తారా రాజరత్నం?
నాకు PMDS వేయడం వల్ల రాబడి ఆకుకూరల్లో 5,000 వచ్చినాయి సార్, వచ్చినాయి. దోసకాయల ద్వారా 1000 రూపాయలు, పశుగ్రాసం ద్వారా 10,000, మొత్తం 16,000 ఆదాయం వచ్చింది సార్ నాకు.
రాజారత్నం, మరి PMDS వేయడం వల్ల మీ పొలంలో ఏ మార్పులు గమనించారు?
PMDS సాగు చేయడం వల్ల కలుపు తగ్గింది సార్, వానపాములు పెరిగాయి, తర్వాత ఏంటంటే భూమి గుల్లబారింది సార్.
PMDS వేయడం వల్ల బయోమాస్ పెరిగింది. రెండోది వచ్చి ఈ PMDSలో ఉన్న పంటలను కొన్నిటిని పశుగ్రాసంగా ఉపయోగించుకున్నారు. ఈ పశుగ్రాసంగా ఉపయోగించడం వల్ల మీరు పశువుల్లో గమనించిన అంశాలు ఏంటి చెప్పగలరా?
PMDSలో వేసిన పశు పంటలను పశుగ్రాసం చేయడం వలన పాలు పెరిగినాయి సార్, వెన్న శాతం పెరిగింది, పశువులు కూడా ఆరోగ్యంగా ఉన్నాయి సార్.
మీరు 2018 నుంచి నవధాన్యాలు 2020లో మరి 18 రకాలు, 2024లో మరి 31 రకాలు వేసానన్నారు. అదేవిధంగా రాబోయే ఖరీఫ్కి 41 రకాలు విత్తనాలు వేస్తానన్నారు. ఈ PMDS వలన ప్రయోజనాలు ఏం గమనించారు మీరు?
అందులో గమనించిన అంశాలు ఏంటంటే జీవ ఉత్తేజకాల వాడకం బాగా తగ్గిపోయింది. తర్వాత కలుపు శాతం 90% మొత్తం తగ్గిపోయింది సార్.
మరి భవిష్యత్తులో నీ ప్రణాళిక ఏంటి? అసలు PMDS ఎంతమంది రైతుల దగ్గర తీసుకెళ్తావు? రైతులు ఎవరన్నా నీ పొలాన్ని సందర్శించారా?
నేను 2020 నుంచి PMDS వేస్తున్నానండి. PMDS 18 రకాల విత్తనాలు వేస్తున్నామండి. మాకు అక్కడ ఉన్న పక్కన ఉన్న రైతులు ఏంటి 18 రకాల విత్తనాలు వేస్తున్నావు ఏంటి, ఒక రకమే కదా, ఎలా జీలు కానీ జోనం కానీ వేసుకోవాలి కదా, 18 రకాల విత్తనాలు ఏంటి అని అడిగేవారండి. కానీ నేను మనకి ఏంటంటే మనకు జీలుగు వేసుకుంటే ఒక రకమైన పోషకాలు లభిస్తాయి మనకి. ఈ 18 రకాల విత్తనాలు వేయడం ఏంటంటే 18 రకాల పోషకాలు మనకు లభిస్తాయని చెప్పడం జరిగిందండి అక్కడ ఉన్న రైతులకి. అప్పటి నుంచి కూడా రైతులు అంటే 2021లో 2022కి ఒక 20% రైతులు వేసేవారు సార్. తర్వాత 2024కి 50% కంప్లీట్ చేసేసారు మా చుట్టుపక్కల రైతులందరూ కూడా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా పెరగడానికి మనకు అవకాశం ఉంది సార్.
రాజారత్నం, మరి మీ యొక్క అనుభవాలు అనగా PMDSలో మరి పంటల్లో మరి సాధించిన విజయాలు, అదేవిధంగా నేల యొక్క పురోగతి, అదేవిధంగా వానపాముల యొక్క అభివృద్ధి, మరి యొక్క కలుపు తగ్గడం, తన అనుభవాలు వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు సార్.